ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చుక్కకూర చట్నీ ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఎంతో ఈజీగా చిన్న కడాయి పెట్టాను, గ్యాస్ వెలిగించి అందులో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను, ఒక్క టేబుల్ స్పూన్ నల్ల మినపప్పు వేసాను, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసానండి. ధనియాలు మినపప్పు కొంచెం వేగుతున్నాయి అనగానే ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసాను. ఈ మూడు బాగా వేయించేసుకుని అప్పుడు మనం ఒక 5 నుంచి 10 వరకు ఎండుమిర్చి అండి, డ్రై చిల్లీ. మీరు అవి ఎండుమిర్చి బాగా కారంగా ఉంటే కనుక 5-6 వేసుకోండి, బాగా ఘాటుగా ఉంటే. లేదంటే నేను ఒక 10 వేసానండి, ఇది నార్మల్గా ఉంది, మీ కారాన్ని బట్టి వేసుకోండి. 5 నుంచి 10 ఎండుమిర్చి. ఒక కట్ట చుక్కకూర కోసం ఇవన్నీ చెప్తున్నాను. ఒక కట్ట చుక్కకూర క్లీన్ చేసేసి కడిగేసి అలా రెడీ పెట్టుకున్నానండి, కట్ చేసి. ఇవి వేగిపోగానే ఎండుమిర్చి కూడా వేసేసి వేగిపోగానే ప్లేట్లోకి తీసేసుకుందాము. డైరెక్ట్ మిక్సీలో వేయకుండా కొంచెం చల్లారనిద్దాం. ఈలోపు మనం అదే కడాయిలో కొంచెం కొంచెం ఆయిల్ వేసి, కొంచెం సరిపోతుందండి, చుక్కకూర తొందరగా మగ్గిపోతుంది కదా, చాలు. కొంచెం ఆయిల్ వేసి చుక్కకూర కూడా వేసేసి మగ్గబెట్టేసుకుందాం మంచిగా. ఈలోపు మనం ఈ చుక్కకూర మగ్గేటప్పటికి ఒక మిక్సీ జార్ తీసుకుని కొంచెం చల్లారినాయి కదా, ఇవన్నీ వేసేసి మిక్సీ జార్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న తాలింపులన్నీ మిక్సీ జార్లో వేసేసి కొంచెం చింతపండు వేసి, తర్వాత ఈ మగ్గిపోయిన చుక్కకూరను కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసేసుకుందామండి. మిక్సీ చేసేస్తే అలా వచ్చింది. దీంట్లో నేను వెల్లుల్లి వేయలేదు కాబట్టి నేను ఆనియన్ వేసుకుంటున్నానండి, నాకు ఇలాగ ఇష్టం. సూపర్.